హమ్మయ్య జనాలు అయితే ఫైనల్లీ అసలైన స్కామర్ నా కొడుకు అనేది అయితే తెలుసుకున్నారు సో మనం దాని గురించి తర్వాత మాట్లాడదాం మీలో మార్నింగ్ లేచి పేపర్ చదివి ఎలాంటి ఎంతమంది కొన్ని చెప్పండి మనం కొంచెం సేపు సరదా సరదాకి పేపర్ చదువు ఈనాడు పేపర్లో ఒక ఆర్టికల్ అయితే సో ఇక్కడ నేను పక్కన ఇట్ సైడ్ పక్కనని మధ్యలో ప్లే చేసేస్తా చూడండి ఫేస్ ట్రాకింగ్ ఎనేబుల్ ప్రముఖ యూట్యూబర్ ప్రపంచ యాత్రికుడు యూట్యూబ్ ఛానల్ నిర్వాహకుడు అన్వేష్ పై సైబరాబాద్ సైబర్ క్రైమ్ స్టేషన్ లో కేసు నమోదైంది తెలంగాణ డీజీపీ జితేందర్ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి ఐఏఎస్ అధికారులు శాంతి కుమారి దాన కిషోర్ వికాస్ రాజు తదితరులు హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్ ల ప్రచారం పేరుతో మూడు వందల కోట్లు కొట్టేశారంటూ ఓ వీడియో ద్వారా అవాస్త తప్పుడు సమాచారం ప్రచారం చే పోలీసులు సుమోటోగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు ఎఫ్ఐఆర్ అయిపోయింది అంటే కేసు అయింది అయింది సైబర్ క్రైమ్ టానా కానిస్టేబుల్ ఈ కేసు నమోదైంది వివరాలు ఇవి ప్రజల్లో గందరగోళం సృష్టించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ అధికారులు చట్టబద్ధమైన సంస్థల ప్రతిష్టతను దెబ్బతీసేందుకు పరువుకు భంగం కలిగించేలా వీడియో ఉంది అధికారుల విశ్వసనీయతను దెబ్బతీసేలా ప్రభుత్వం మీద వ్యతిరేకత ద్వేషాన్ని కలిగించేలా ఆ వీడియో ఉంది తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసేలా వీడియో చేసిన కంటెంట్ క్రియేటర్ అన్వేష్ మీద చర్యలు తీసుకోవాలి అని ఫిర్యాదులో పేర్కొన్నారు అన్వేష్ ప్రపంచంలోని వివిధ దేశాల్లో పర్యటిస్తూ అక్కడి విశేషాలతో వీడియోలు చేస్తూ విశేష ఆధారణ పొందారు టైటిల్ వీళ్ళు ఏం పెట్టారంటే పై వ్యాఖ్యలు ప్రపంచ యాత్రికుడు అన్వేష్ పై ప్రపంచ యాత్రికుడు అంటే ఈడేదో ప్రపంచం అంతా తిరిగి ఇచ్చిన కాదు ఈ దరిద్రుడు పెట్టుకున్న ఛానల్ పేరు అది ప్రపంచ యాత్రికుడు అని అసలైన ప్రపంచ యాత్రికుడు తెలుగులో ఎవరు రవి తెలుగు ట్రావెలర్ ఆయన ఏంటంటే వన్ ఎయిటీ సిక్స్ కంట్రీస్ ఈ ఛానల్ పెట్టేదానికన్నా ముందు అమ్మ అందరూ ఆయనని ప్రపంచ యాత్రికుడు ఆయనని ప్రపంచ యాత్రికుడు అంటున్నాడు అని చెప్పేసి ఇట్లయితే కాదు నన్నే ప్రపంచ యాత్రికుడు అని అందరూ అనాలి అంటే ఏం చేయాలి నేను తిరగాల్సిన అవసరం లేదు ఒక ఛానల్ పెట్టుకుంటే చాలు అప్పుడు నన్నే అంటారు కదా ప్రపంచ యాత్రికుడు అవేషన్ వీడికి ఈడే చెప్పుకుంటాడు డబ్బా ప్రపంచ యాత్రికుడు ప్రపంచ యాత్రికుడు ప్రపంచ యాత్రికుడు అంటే అందరికి ఎక్కిస్తాడు అనమాట అట్లా వీడి తిరిగింది ఏం లేదు బొక్క సో ఇప్పుడు ఆ విషయం పక్కకు పెడదాం యాక్చువల్లీ ఏమైందంటే ఈ దరిద్రుడు ఒక వీడియో చేసిన అందరి మీద ఫేక్ ఎలిగేషన్స్ అయ్యి నేను ప్రతి ఒక్కటి నేను చెప్తున్నా కదా మనం ఏదున్నా గానీ ప్రూఫ్ తోనే మాట్లాడుకుందాం అందరి మీద వీడు ఇష్టం వచ్చినట్టు నా మీద ముప్పై కోట్లు హర్ష సాయి మీద వంద కోట్లు ఇంకా ఇమ్రాన్ మీద ఇరవై కోట్లు నోటికి ఎంత వస్తే అంత ఇప్పుడు అట్లనే మీరు ఏంటంటే బాగా చూస్తున్నారు వ్యూస్ వాడికి ఎట్లా వస్తున్నాయో తెలియదు ఆ దేవుడికే వాడు ఆ చెప్పి ఆ సొల్లు ఎట్లా వింటున్నారో ఏందో అట్లనే వ్యూస్ వస్తున్నాయి కదా అని చెప్పి సరే ఈసారి మనం మెట్రో దాని మీద చేద్దాం మూడు వందల కోట్ల స్కామ్ అని చెప్పేసి చేద్దాం అని చెప్పేసి దాని మీద చేసి మీరు ఇప్పుడు సడన్ గా ఛానల్ ఎత్తుకుతారేమో ఆ వీడియో లేదు డిలీట్ చేసేసినాడు తెలుసు కదా నేను వీడియో నెక్స్ట్ మినిట్ వెంటనే చూడండి నన్ను బ్లాక్ చేసేసిండి ఇంకా అంత భయం నా మీద వీడియో ఎందుకు చేయాలరా నాతో దమ్ముంటే నాతో మాట్లాడచ్చు లాస్ట్ వీడియో చేసిన నేను చేసిన ప్రతి ఒక్కటి కొన్నా అన్ని డౌట్స్ ఉన్నాయి కదా ప్రూఫ్ తో సహా నేను తీసుకొని కూర్చుందో మీడియా ఛానల్స్ లో కూర్చుందామా ప్రైవేట్ గా యూట్యూబ్ ఛానల్స్ ఎవరన్నా నీకు తెలిసిన నువ్వు చెప్పు నేను వస్తా నీకు అనుకూలంగా ఉన్న దగ్గర నేను వచ్చి కూర్చుంటా నా బ్యాంక్ అకౌంట్ తీసుకొని వచ్చి నీకేం డౌట్ అడుగు మరియు కూడా ఈ జనాలకు చూపిద్దామంటే వాడు దానికి రెస్పాన్స్ ఇవ్వలేదు నేను చెప్పిన కదా వాడు దొంగ కరెక్ట్ అయిన మనిషి అయితే ఎందుకు రెస్పాన్స్ చేయడం మీరే చెప్పండి నాకు వాడు తప్పు చేయనప్పుడు రెస్పాన్స్ ఇవ్వాలి కదా నేను తప్పు చేయలేదు ఇంకోళ్ళు అంటే లాస్ట్ నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను లాలీపాప్ స్టార్ హోటల్లో ఉన్నా వేరే ఒక ప్లేస్లో ఉన్నా లాలీపాప్ స్టార్ హోటల్ నుంచి ప్రెజెంట్ ఇప్పుడు నేను మా ఊర్లో ఉన్నా కాల్లో చూడండి మా తమ్ముడిది ఇది కొత్తగా పెట్టిన మొబైల్ షాప్ అనమాట బయటికి పోయి చూపిస్తా ఉండే మా ఇల్లు చాలా మందికి తెలుసు అయ్యో ఇది లాకేష్గా బయట నుంచి లాకేసినట్టుగా నేను వీడియో చేస్తున్నా అని చెప్పి బయట నుంచి లాక్ ఇది చూడండి మా తమ్ముడిది మొబైల్ షాపు ఇది మా ఇల్లు కారు ఇవన్నీ చూస్తారు కదా మా ఊరు ఇది ప్రజెంట్ ఇప్పుడు ఇగో మా ఊరిలోనే నేనున్నా మా తమ్ముడిది కొత్త మొబైల్ షాపు నువ్వు నాలుగు సంవత్సరాల నుంచి తప్పించుకొని ఎందుకు తిరుగుతున్నావు నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి వీడికి మన లా అన్నా మన సిస్టమ్ అన్నా మన పోలీసులు అన్నా ఏదన్నా కూడా వీడికి అసలుకి ఒక అంటే చులకన నన్నేం చేయలేస్తారు నన్నేం చేయలేస్తారు వీళ్ళు నేను ప్రపంచ యాత్రికుడిని అది ఇది అని నన్ను వీడి వీడ ఫీల్ అయిపోతూ ఉంటాడు నువ్వు నా మీద ఎన్ని ఎలిగేషన్స్ వేసినావు ఒకసారి ఆడియో ఆడియో క్లిప్ ఒకటి పెడతావు చూడండి లుక్అవుట్ అవుట్ లుక్ అవుట్ నోటీస్ అవుట్ నోటీస్ లక్క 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 లక లక్క నీ గుద్దుల సన్నన్నమాట నేను ఇట్ల చెదురు నీ కంట్లో కళ్యాణమడ్డ దెంగించుకో గుద్దలు దెంగిచ్చుకో ఎర్ర చెప్పు కలే నా మీద అవుట్ నోటీస్ ఎప్పుడైతే ఇష్యూ చేసారో అప్పుడు ఎవరికో ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ లో వాళ్ళకి పంపించిన అనమాట ఎంత ఆనందం ఉందో చూడండి వీడికి దరిద్రుడికి నా మీద వేసి ఓకే నేను కోర్టుకెళ్ళా నాది నేను ప్రూవ్ చేసుకున్నా నేను తెచ్చుకున్నా అండ్ ఇప్పుడు నేను మా ఊర్లోనే ఉన్నా నేనేందంటే అంటే మన చట్టాలనన్నా మన కోర్ట్స్ అన్నా నేను అన్నిటినీ గౌరవిస్తా నేను ఎవరికి ఇప్పుడు నా మీద వేసిన ఎలిగేషన్స్ ల గాని కేసులలో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించమన్నా కూడా విత్ ప్రూఫ్స్ ఏది ఇవ్వమన్నా నా ఫోన్ ఇవ్వమన్నా ల్యాప్టాప్ ఏమన్నా ఇంకా ఏది ఇవ్వమన్నా సరే నా ఆస్తి వివరాలు కానీ ఏ సరే నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నా నేను ఎటువంటి స్కామ్ చేయలేదు క్లియర్ గా చెప్తున్నా ఇంకొకరు ఏమంటారు అంటే లాస్ట్ వీడియోలో నేను ఎక్కడో చూసినా ఒక ఇద్దరు ముగ్గురు పిచుకుక్కలెక్క వాగిరు నేను పాకిస్తాన్ వెళ్ళేసి వచ్చిన అంటే నిన్ను పాకిస్తాన్లో నిన్ను రానిచ్చిరా నీకు పర్మిషన్ ఇచ్చిరా నువ్వు ఒక ఫోటో పెట్టు ఏదైనా ఒక వీడియో పెట్టు అంటారు అసలు ఇంత ఎట్లున్నారంటే జనాలు చెప్తున్నా కదా ఇప్పుడు నెక్స్ట్ ఒక రెండు రోజులు ఎడిట్ చేస్తున్నా అంతే నాది ఒక్కొక్క ఎందుకంటే నేను పాకిస్తాన్ వీడియోస్ హిందీలో చేసిన తెలుగులో చేసిన హిందీ ఛానల్ కూడా నేను క్రియేట్ చేసిన బిఎస్వై హిందీ బ్లాగ్స్ అని చెప్పేసి నాకు ఏంటంటే లేట్ అవుతుంది అనమాట కొంచెం అప్లోడ్ చేయడానికి రెండు తెలుగు హిందీ మొత్తం అన్ని మిక్సింగ్ అయ్యి ఉన్నాయి కట్ చేసి కట్ చేసి చేయాలంటే ఒక్కొక్క వీడియోకి రెండు రోజులన్న పడుతుంది ఈజీగా టైము అందుకని ప్రస్తుతానికి నాకు ఎడిటర్ లేదు అంది అది మ్యాటర్ అండ్ వీడు మనం మెయిన్ టాపిక్ లో కొద్ది స్కిప్ అవ్వకుండా మూడు వందల కోట్ల స్కామ్ చేసిండని చెప్పేసి వీడి దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు నా మీద వేసిన దానికి కూడా ఎటువంటి ఆధారాలు లేవు నోటికి ఎంత వస్తే అంత ఏ సొల్లు పడితే ఆ సొల్లు చెప్పేసి చెప్పిరమాట ఇప్పుడు ఎందు చెప్పండి ఎవరైనా కూడా ఇప్పుడు మీరు దొంగతనం చేయలేదు మిమ్మల్ని వచ్చి దొంగ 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 అంటే ఎవరెందుకు కోరుకుంటారు అట్లనే వీడు ఒక ఏడుగురు ఐఏఎస్ ఆఫీసర్ల పైన ఇస్తారు వాళ్ళు ఆల్మోస్ట్ అందరు పెద్దవాళ్ళు నేను చూసిన ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ కెరియర్ లో చాలా మంచి పేరు సంపాదించుకొని వాళ్ళ ఒక రేంజ్కి వచ్చిన వాళ్ళందరూ ఊరికే ఇప్పుడు ప్రమోషన్స్ రావాలంటే ఎవరికి కూడా ఊరికనే రావు వాళ్ళు కష్టపడి హార్డ్ వర్క్ చేయాలి వాళ్ళు కూడా ఎంతో ఎదురు దెబ్బలు తినాలి అయ్యి తిన్న తర్వాత వాళ్ళు ఒక మంచి ప్లేస్ లోకి వస్తారు వాళ్ళు ఇన్ని రోజులు కష్టపడి తెచ్చుకున్న పేరుని ఈ దరిద్రుడు ఒక వీడియోలో తీసేసిండు వీడి దగ్గర ఎటువంటి ప్రూఫ్ ఉండదు అంటే జనాలు కూడా ఎట్లయి అంటే వీడు ఏదన్నా ఒక సొల్లు చెప్పిండు అనుకోండి అది ఏం ప్రూఫ్ ఉందా నీ దగ్గర మూడు వందల కోట్లకి చూపి అని కూడా అడగరు అడగకుండా నోటికి ఇష్టం వచ్చినట్టు చేయడం పోయి వాళ్ళకి లలో కామెంట్స్ పెట్టడం అన్ని వాళ్ళ ఎంత వాళ్ళు గానీ వాళ్ళ ఫ్యామిలీ గానీ ఎంత మనస్తాపానికి గురై ఉంటారు మీరు ఆలోచించండి ప్రూఫ్ ఉండి నువ్వు మాట్లాడుకో మూడు వందల కోట్లకి వాళ్ళు ఇంత దొబ్బిండు ఇంత దొబ్బిండు ఆయన అక్కడ ఆ ఇల్లు కొన్నడు దాంతోనే కొన్నాడు అని చెప్పి నీ దగ్గర ప్రూఫ్ ఉంటే నువ్వు మాట్లాడు అందరూ సపోర్ట్ చేస్తారు వచ్చిన సొల్లు వాగిననుకో నీ మీద ఇట్లానే కేసులు నమోదైతే అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇట్లాంటి వాటిపైన కూడా కేసులు అన్న విషయం నాకు ఈ కేసు తర్వాతే అర్థమైపోయింది వీడి నా మీద ముప్పై కోట్ల స్కామ్ ఎలిగేషన్ వేసింది కదా నేను దానిపైన వీడు ఎట్లాగో నువ్వు లైవ్ కి రారా అంటే రాట్లేదు రేపు ఈ రోజు సండే రేపు మార్నింగ్ నేను ఇక్కడ కంప్లైంట్ రెడీ చేసేసి నా మీద ఫేక్ ఎలిగేషన్ వేసిండు అని చెప్పేసి నేనైతే కంప్లైంట్ కట్టబోతున్నా అండ్ ప్రతి ఒక్కళ్ళకు కూడా నేను ఇది ఛాలెంజ్ అనుకోండి మీరు అడ్వైస్ అనుకోండి ఎవరెవరు ఉన్నారో చూపిస్తా ఉండండి వీళ్ళందరి పేర్లు చెప్తా మీరు కూడా సేమ్ ఇప్పుడు దీనికి కేసు కట్టచ్చు మన లాలో ఉంది ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మీద ఫేక్ ఆరోపణలు వేసి ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నందుకు కేసు కట్టారు కదా ఆఫీసర్స్ సో ఇట్లా మనం కూడా కట్టచ్చు సో ఫస్ట్ లోకల్ బాయ్ నాని నీ మీద ఎన్ని కోట్లు స్కామ్ అని చెప్పేసి వేసిండో నాకు తెలియదు ఒకవేళ నీ మీద ఫేక్ ఎలిగేషన్స్ ఏమన్నా ఉంటే మాత్రం నువ్వు కట్టేసి ఎందుకంటే నేను వీడియోస్ చూడలేదు దరిద్రుడి అంటే అన్వేష్ గడి నెక్స్ట్ నా మీద అనమాట వీడియో ముప్పై కోట్ల స్కామ్ అని వేసినా నేనైతే రేపు హండ్రెడ్ పర్సెంటేజ్ వీడి మీద సైబర్ పోలీస్ స్టేషన్ లో నేను కేసు కడుతున్నా వీడి మీద కంప్లైంట్ ఇస్తున్నా అండ్ ఖచ్చితంగా పోలీస్ వాళ్ళైతే యాక్షన్ తీసుకునే వరకు నేనైతే నేను ఎంతైనా రిక్వెస్ట్ చేసుకుంటా వాళ్ళని ఖచ్చితంగా చేసుకోవాలి అండ్ నెక్స్ట్ పరేషన్ బాయ్స్ ఇమ్రాన్ నువ్వు అయితే ఖచ్చితంగా కేసు కట్టాలి మీ అమ్మాని కూడా ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా మాట్లాడండి ఈ లోఫర్ గాడు వీడి మీద ఖచ్చితంగా నువ్వు కేసు కట్టాలి బ్రో అండ్ నిన్ను ఇరవై ఇరవై కోట్ల స్కామ్ అని చెప్పేసి చేసిండు ఆ ఇరవై కోట్ల స్కామ్ మరి నువ్వు ఎక్కడ చేసినావు ఏందో అనే మీద ఫేక్ ఎలిగేషన్ వేసిండు నువ్వు ఖచ్చితంగా కేసు కట్టాలి అండ్ నెక్స్ట్ పల్లవి ప్రశాంత్ మీద స్కామ్ అయితే ఏం చేసిండు ఏదో తెలియదు నేను వీడియో చూడలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడకూడదు అండ్ హర్ష సాయి మీద అయితే మాత్రం వంద కోట్ల స్కామ్ అని చెప్పేసేసి హర్ష సాయి బ్రో మీరు కూడా కేసు కట్టాలి ఈ దరిద్రుడి మీద ఖచ్చితంగా ఎందుకంటే వీడి నోటికొచ్చినట్టు వాగుతా ఉంటాడు వీడి నోరు అది పెంట కుప్ప రెండు ఒకటే ఏది పడితే అది జనాలు చూస్తున్నారు కదా నేను సొల్లు చెప్తే వింటున్నారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నాడు వీడు వంద కోట్ల స్కామ్ అని నువ్వు ప్రూవ్ చేయాలి అన్వేషారై నువ్వు గానీ ప్రూవ్ చేయలేదో చెప్తా నీకు నువ్వు దాసుకున్నావు కదా నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నావు కదా అట్లనే అట్లానే ఉండు ఇంకా ఓకేనా నీ మీద అండ్ పోలీస్ వాళ్ళకి నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఈ దరిద్రుడు ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోయి నాలుగు సంవత్సరాలు అయింది వీడి మీద ఆల్రెడీ క్రిమినల్ కేసులు చాలా ఉన్నాయి అయినా కూడా వీడు ఇండియాకి రావట్లేదు ఎందుకు అండ్ తెలంగాణ పోలీస్ వాళ్ళకి అయితే మాత్రం నేను థ్యాంక్స్ చెప్పాలి లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా ఎందుకైనా నేను తెలంగాణ తెచ్చుకుంది అనగానే వీడి కేసు నమోదైంది అందరికైతే థ్యాంక్స్ కానీ ఇంకా కొంచెం వీడికి ఈ డోస్ అయితే సరిపోదు ఈ దరిద్రుడికి ఏం చేయాలంటే వీడిపై రెడ్ కార్నర్ నోటీస్ అయితే అవుట్ నోటీస్ కాకుండా రెడ్ కార్నర్ నోటీస్ వేసేసింది ఎందుకంటే వీడి మీద ఒక్కటి కాదు మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి అండ్ ఫోర్ ఇయర్స్ నుంచి వీడు తప్పించుకొని తిరిగింది అండ్ ఇంకా నేను ఒక లైవ్ లో కూడా ఏదో ఒక క్లిప్ చూసినా ఇంకా నేను నాలుగు సంవత్సరాల వరకు ఇండియా రానని చెప్పేసి వేరే ఐపీఎస్ ఆఫీసర్ ఆడుతా చెప్తున్నాడు వాడు ఇంకా నాలుగు సంవత్సరాల వరకు రాకుండా మనం చేయకూడదు సార్ వాడు ఖచ్చితంగా ఇండియాకి రావాలి వాడి మక్క తన్నాలి వాడు నోటికి ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళని సినిమా యాక్టర్లని యూట్యూబర్ లని ఇష్టం వచ్చినట్టు వ్యూస్ వస్తున్నాయి కదా అని ఏం ప్రూఫ్ లేకుండా ఏం లేకుండా సొల్లు చెప్తున్నాడు సొల్లు నాకు అండ్ ఇది మన టాలీవుడ్ యాక్టర్స్ ఉన్నారు కదా రానా గారు రానా గారు విజయ్ దేవరకొండ గారు పంచలక్ష్మి గారు అండ్ అంతే ప్రకాశ్ రాజ్ గారు మీ నలుగురు కూడా మీ ముగ్గురికి అయితే మీ నలుగురికి కలిపితే వెయ్యి కోట్ల స్కామ్ అని పెట్టిండు తమ్నైలు వెయ్యి కోట్లు స్కామ్ చేశారంట మీరు ఆ ప్రూఫ్స్ కూడా మీరైతే మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టి కేసు పెట్టాలి అండ్ ఆలీ గారు ఈ ఆలీ గారిది పాకిస్తాన్ తీవ్రవాది అని చెప్పేసి పెట్టిండి తమ్న అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆలీ గారికి పర్సనల్ గా ఫోన్ చేసి సారీ అని చెప్పిండ ఆలీ గారు నేను ఒకటే అంటున్నాను నేను మీరు మీకు చాలా పెద్ద పేరుంది ఈ దరిద్రుడు ఇట్లా చేసిండు మీకు వెనక్కి వచ్చి సారీ చెప్పేసి అంటే మీ వీడియోకి అక్కడ టూ పాయింట్ ఫైవ్ మిలియన్ వ్యూస్ వచ్చినాయి అంటే ఇరవై ఐదు లక్షల మంది మీ వీడియో చూసారు ఆ ఇరవై లక్షల మందికి తెలియదు కదా వాడు మీకు వచ్చి ఫోన్ చేసి సారీ చెప్పిన విషయం ఇప్పుడు ఈ చూసిన టూ పాయింట్ ఫైవ్ మిలియన్ అందరు ఏమనుకుంటారు అబ్బా ఆలీనే అన్నాడు రా నాయన వీడు అసలు ఎంత రా నాయనా వీడికైతే అసలు ఎవడైనా భయపడాల్సిందే అని చెప్పేసి అనుకుంటారు కదా మీరు కూడా ముందుకు వచ్చి రియాక్ట్ అవ్వాలి ఇట్లాంటి దరిద్రుడి పైన మీరు కేసు పెట్టాలి మీరు కేసు పెడితే ఎంతైతే సార్ మీకు మా అంటే ఒక లక్ష రెండు లక్షల రూపాయలు కూడా కాదు మీకు కోర్టులో ఫైట్ చేసేటప్పుడు అయినా కూడా మీరు లాయర్ ని పెట్టుకుని పరువు కన్నా మీరు రెండు లక్షల రూపాయలు అయితే మీకు ఎక్కువ కాదని నేను అనుకుంటున్నా లేదు ఇంకా సారీ చెప్పేసి కదా నాకు ఇంకేమో అవసరం లేదు అనుకుంటే ఇంకా మీ ఫ్యాన్స్ మిమ్మల్ని ఒప్పుకోరు సార్ ప్లీజ్ నేను నా సైడ్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా ఆలీ గారికి కూడా మిమ్మల్ని పాకిస్తాన్ తీవ్రవాది అన్నాడు సార్ అది చాలా పెద్ద మాట మీరు చాలా పెద్ద కేసు కట్టచ్చు మీ లాయర్ ని కన్సల్ట్ అయ్యి మీరు అది చేసుకోండి అండ్ శివజ్యోతి శివజ్యోతి గారి మీద పది కోట్ల స్కామ్ అని చెప్పేసి అన్నాడు నేను కొన్ని కొన్ని క్లిప్స్ చూసిన శివజ్యోతి గారి బిఎం డబ్ల్యూ కార్ కొన్నది మై హోమ్ బుజాలో ఇల్లు కొన్నది ఈ అన్ని యాప్స్ కొన్నది అని చెప్పేసి కుక్క నోటి వచ్చినట్టు వాగుతున్నాడు వాళ్ళ ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ నేను కూడా ఏదో ఒక ఇంటర్వ్యూలో ఎక్కడ చూసినట్టు గుర్తుంది ఆయనకు కూడా మంచి శాలరీ మంచి ప్యాకేజ్ వస్తుంది అందులో నుంచి కొనడం నువ్వు ఎందుకు అనుకోవరా దరిద్రుడా ప్లస్ ఆమెకి ఏదన్నా కూడా ఇప్పుడు ఈవెంట్స్ కెళ్తారు కదా ఒక్కొక్క ఈవెంట్ కి ఆమె వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఛార్జ్ చేస్తారు సో ఆ డబ్బులు నుంచి నువ్వు కొనడానికి ఎందుకు అనుకోవు ఆ డబ్బులు నీకు నెట్ క్యాష్ పెట్టి కొనారని నీకు తెలుసా ఈఎంఐ లోనే కొనరు కార్ అయినా ఇదేంది మై హోమ్ లో ఫ్లాట్ అయినా ప్రతి నెల ఈఎంఐతోనే కొనడు వీడేందంటే మీకు మీ మైండ్ ని డైవర్ట్ చేయడం కోసం ఆరు కోట్లు క్యాష్ తో కొనరు ఒక రెండు కోట్ల బిఎండబ్ల్యూ కార్ కొన్నారు అని వీడికి చెప్తున్నా కదా సొల్లునాయలా ఎలా అండ్ ఇంకొక షణ్ముఖ్ జస్వంత్ అండ్ దీప్తి సునైనా ఇరవై కోట్ల స్కామ్ అని చెప్పేసి దీప్తి సునైనా మిమ్మల్ని అయితే మాత్రం చాలా ఇట్లా అట్లా అట్లా అని చెప్పేసి వీడు చాలా దరిద్రంగా మాట్లాడి చెప్పడానికి నాకు ఎట్లనో ఉంది మీరు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి ఈ దరిద్రుడి మీద ప్రతి ఒక్కరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి నేనైతే మాత్రం రేపు హండ్రెడ్ పర్సెంటేజ్ కంప్లైంట్ ఇస్తున్నా వీడి మీద అండ్ నిన్ను లేడీస్ ని వీడికి అభ్యూసింగ్ గా మాట్లాడడం ఇది ఫస్ట్ టైం ఏం కాదు చాలా చాలా మాట్లాడి వీడు రేపు మా మమ్మీతో అనిపిస్తున్నా అండ్ నాతోని రెండు కంప్లైంట్స్ వీడి మీద అయితే ఎఫ్ఐఆర్ అయితే నేను చేయించారు నేను వదిలిపెట్టాను ఇన్ కేసు పోలీస్ స్టేషన్ లో తీసుకోకుండా కూడా నేను ప్రైవేట్ కంప్లైంట్ వేసి లాయర్ మీరు లాయర్ ని పట్టుకోండి పోలీస్ స్టేషన్ లో కేసు తీసుకోకుంటే మనం కోర్టులో అయినా ప్రైవేట్ కంప్లైంట్ వేసి అప్పుడు కోర్టే ఆర్డర్ ఇస్తుంది అనమాట స్టేషన్ లో ఇది ఎఫ్ఐఆర్ చేయండి ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి ఓకేనా మీ మీద కూడా ఇరవై కోట్ల స్కామ్ అయితే చెప్పిండు ఈ దరిద్రుడు సో దీని మీద అయితే మాత్రం మీరు కూడా రెస్పాండ్ అవ్వాలి అండ్ వీటి మీద కేసు వేయచ్చు మీ మీద ఫీక్ ఎలిగేషన్ వేసినందుకు అండ్ బిగ్ బాస్ మోసగాళ్ళని చెప్పేసి టేస్టీ తేజ అండ్ ఎవరు ఎవరు సిరి హనుమంతు అంట ఈవిడ పేరు మీద కూడా వేసారు ఇరవై కోట్ల స్కామ్ అని చెప్పేసి మీరు కూడా ఖచ్చితంగా వీడి మీద అయితే మాత్రం కేసు పెట్టాలి అండ్ సోను సూద్ గారి మీద అయితే డైరెక్ట్ వెయ్యి అని చెప్పేసి వీడు వీడి నోటికి ఎంత వస్తే అంత దరిద్రుడు జగనన్న బెట్టింగ్ యాప్స్ అని చెప్పేసి హండ్రెడ్ క్రోర్స్ స్కామ్ అని చెప్పేసి బాలీవుడ్ బెట్టింగ్ స్కామ్ అని చెప్పేసి సెవెంటీన్ థౌసండ్ క్రోర్స్ అంట అరే అసలు ఏం నాయనా నీ నోటికి ఏదైనా హద్దుందా ఉందా పదిహేడు వేల కోట్లు ఏందిరా నాయనా అది ఒక చిన్న చిన్న దేశం నీళ్ళ నాయనా చిన్న చిన్న దేశాలు చూసినావా వాళ్ళ జీడిపి అది నువ్వు పది పదిహేడు వేల కోట్లు ఏంద్రాని సొల్లు కూడా ఒక పరాకష్టం ఉండాలరా ఇంకొకళ్ళు వీళ్ళెవరు ఇంకెవరు మెహబూబ్ ఉండి ఇంకొక ఎవరో ఇంకొక అమ్మాయి మీద శ్రీ సత్య అండ్ మెహబూబ్ వీళ్ళ మీద ఇద్దరి మీద ఫైవ్ స్కామ్ అని చెప్పేసి మీ మీద ఫేక్ ఎలిగేషన్ వేసినందుకు దరిద్రుడి పైన మీరు కూడా వేయచ్చు అండ్ ఇంకా మాకు ఏమొద్దు అసలు మాకు అవసరమే లేదు అని చెప్పేసి మీరు అనుకున్నారనుకోండి ఇంకా మీ ఫ్యాన్స్ చేతగాని వాళ్ళ లెక్క చూస్తారు నేను మీకు రిక్వెస్ట్ గా చెప్తున్నా మీరు వెళ్ళి కేసు కట్టండి మీకు లాయర్స్ నెంబర్ కావాలి అనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి నేను ఇందులో ఎవరైతే పర్ఫెక్ట్ గా లాయర్స్ ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తా మీ టీమ్ లో ఒక్కళ్ళు మెసేజ్ చేసినా కూడా నేను లాయర్ డీటెయిల్స్ మీకు ఇస్తాను మీరు మీరు కోఆర్డినేట్ చేసుకోవచ్చు ఇంత మంది మీద ఎంత నాయన అసలుకి ఇక విఆర్ రాజా మీద కూడా మర్చిపోయినా నేను విఆర్ రాజా విఆర్ రాజా మీద పది కోట్ల స్కామ్ అంట అరే నోటికి ఎంత వస్తే అంత ఏంద్రా నాయన నువ్వు అసలు ఇంత సొల్లు నా కొడుకువి వీడు లేడీస్ పైన ఎంత దారుణంగా మాట్లాడిండు అసలు నేను కొన్ని కొన్ని క్లిప్స్ పెడతా యాక్చువల్లీ దానిపైన నేను ఫుల్ వీడియోస్ చేస్తా కానీ ఒకసారి మీరు వినండి ఎంత దరిద్రుడు వీడంత నీచ నికృష్టపు ఎదవై అసలు భూమి మీదే ఉండడు వీడు మీ అమ్మని సికింద్రాబాద్ రోజు పండబెట్టరాదు బోల్ డబ్బులు వస్తాయి వీళ్ళ అమ్మని ఇలా నాన్ననే కనబడితే గుండు కొట్టి నుంచి ఆ నూతన కళ్ళు అనే లంజది దాన్ని ఎన్ని మంది చేయకుండా సిగ్గులేదు దానికి అదే అయ్యే సాఫ్ట్వేర్ అట్లా అమ్మ ఆ తెల్లాన్ని ఆడిని ఎన్ని తిట్టినా వాళ్ళ అమ్మని ఎన్ని తిట్టినా సిగ్గులేదు లంజపడు వీడికి అమ్మ అన్న అక్క అన్న ఏదన్నా కూడా అసలు వీడికి ఒక వాల్యూ లేదు అండ్ వీడు అందరు అమ్మల గురించి వీడు మాట్లాడతాడు కదా వాళ్ళ అమ్మ ఇట్లా వీళ్ళ అమ్మ ఇట్లా మీరు కూడా చాలా వీడియోలోనే చూసే ఉంటారు ఒకసారి వీళ్ళ అమ్మ గురించి వీళ్ళ ఇంటి పక్కన ఉన్న అమ్మ ఏం చెప్పిందో ఒకసారి క్లిప్ పెడతా మీరే వినండి వాళ్ళ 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 అయితే చాలా చె చూసిరు కదా అన్వేష్ నీకు ఒకటే చెప్తున్నా అందరి అమ్మల్ని అక్కల్ని అన్నిటి ముందు అనే ముందు మీ అమ్మ గురించి మీ ఊర్లో మీ ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది నువ్వు చూసుకో ఓకేనా ఆమె ఎవరు మహాతల్లి ధైర్యంగా చెప్పింది చాలా ముందుకొచ్చి ధైర్యంగా ఆమె చెప్పింది వాళ్ళ అమ్మ వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని మాక్సిమం ఏంటంటే ఇంటర్వ్యూస్ వెళ్ళి పట్టుకునే వాళ్ళు ఎవరు కూడా చెప్పరు అట్లా అమ్మో ఈ వీడియో బయటకు వస్తే మళ్ళీ నన్ను అడుగుతారు కదా ఎందుకంటే చెప్పిన నా గురించి అని చెప్పేసి అండ్ నేను కూడా అయితే మాత్రం వీళ్ళ ఊరికి వెళ్తా వీడు వీడు వీళ్ళ ఊర్లో ఎన్ని చేసిరంటే వీళ్ళ ఊర్లో వీళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కొట్టి తరమేసిరని చెప్పేసి బయట జనాలు అయితే చెప్తున్నారు బట్ మనం ఏం ప్రూఫ్ లేకుండా మనం మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి నేనే వాళ్ళ ఊరికి వెళ్తా వెళ్ళి వాళ్ళ ఊర్లో అసలు వీడు ఏం చేసిండో ఏంది మొత్తం అన్ని బయటికి తీస్తా మన నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్ప కాదని కూడా మీకు చెప్తా తప్పైతే తప్ప అని చెప్తా కాదు నాకు తప్ప ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే తప్పు ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్తా అండ్ అంతే ఇంకొక విషయం నేనంతే ఇంకా యూట్యూబ్ లో కూడా ఒక వీడియోస్ అయితే చూసిన అనమాట ఒక ఛానల్లో ఒక అబ్బాయి బాగా మాట్లాడుతున్నాడు మిడిల్ క్లాస్ తేజ్ అని చెప్పేసి బ్రదర్ మీరు నా మీద నెగిటివ్ గా వీడియోస్ అన్వేష్ మీద నెగిటివ్ గా వీడియోస్ చేశారు మీరు అయితే ఇద్దరికి ఆంటీగానే ఉన్నారు సో నేను మీకు అడుగుతున్నా మీరు మీకు అన్వేష్ కాంటాక్ట్ నెంబర్ ఉంటే ట్రై చేయండి నేనైతే మాత్రం నా మీద అన్వేష్ ఏ ప్రూఫ్ వేసినా కూడా నేను విత్ ప్రూఫ్ తో నిరూపించుకుంటా నేను విత్ ప్రూఫ్స్ కనుక నిరూపించుకోలేకపోతే ఈ నా ఛానల్ డిలీట్ చేసి లైఫ్ లో నేను యూట్యూబ్ లో నేను మళ్ళీ కనిపించాను నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా మీరు ఈ వీడియో క్లిప్ ని కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు నేను ఎటువంటి కాపీ స్ట్రైక్ అయితే పంపించను అండ్ అన్వేష్ ని కూడా నేను నాలుగు కోట్ల స్కామ్ చేసిన చెప్పేసి చెప్తున్నా నేను వాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ టైమ్ ఇచ్చిన ఆల్రెడీ ఎక్కువ అయిపోయింది ఇప్పటికీ వీడియో తీసే టైమ్ కి సెవెంటీ ఎయిటీ అవర్స్ అయిపోయింది అయినా వాడు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు దానికి దాని తర్వాత రెండు వీడియోస్ కూడా పెట్టిండు బట్ నేనే చెప్పిన దానికైతే మాత్రం అసలు రెస్పాండ్ అవ్వట్లేదు నా మీద ముప్పై కోట్లు అన్నాడు నేను ప్రూవ్ చేసుకుంటా అంటున్నాను నేను నాలుగు కోట్లు అంటున్నా ప్రూవ్ చేసుకోవడానికి రావాలి కదా నేను ఏదన్నా ఇల్లు స్కామ్ చేసి కట్టినా అన్నాడు కార్లు బైక్లు అన్ని లీగల్ గా కొనుక్కున్నా ఐటీ రిటర్న్స్ కట్టి నేను ప్రతి ఒక్కటి విత్ ప్రూఫ్ తో సహా చూపిస్తా నేను ప్రూఫ్ చూపించలేదు అంటే నేను నా ఛానల్ డిలీట్ చేస్తా నేను ఎంత ఓపెన్ గా క్లియర్ గా మాట్లాడుతున్నా అండ్ ని మీ ఛానల్ లోకి రప్పించండి మీరు ఎప్పుడంటే అప్పుడు నేను లైవ్ కి రెడీ అండ్ మండే ఒక్క రోజు నాకు ఒక్క వర్క్ ఉంది మండే అయిపోయిన తర్వాత ఎప్పుడంటే అప్పుడు నైట్ పన్నెండింటికి ఫోన్ చేసి రమ్మన్నా నేనైతే వస్తా అండ్ ఈ క్లిప్ మీరు వాడుకోవచ్చు కావాలంటే మీరు కూడా ఎవరైనా అబ్బాయికి వీడియో చూస్తారో లేదో మీరు కూడా ఆయనకు ఒకసారి మెసేజ్ చేయండి అండ్ వీడు నాలుగు సంవత్సరాల నుంచి దొంగ రాకుండా అయితే తప్పించుకొని తిరుగుతున్నాడు నేను మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే ఈ దరిద్రుడు ఏ దేశంలో దాచుకొని ఉన్నా సరే మన తెలంగాణ పోలీస్ వాళ్ళు మాత్రం వీడి రెడ్ కార్నర్ నోటీస్ వేసేసి ఇంటర్పోల్ కి చెప్పి వాడిని అక్కడి నుంచి ఇండియాకి తెప్పించాలి ఎందుకంటే వాటిపై మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి సార్ వాడు చాలా మంది లేడీస్ ని అబ్యూజింగ్ గా మాట్లాడం ఎస్ ఆఫీసర్ గారితో ఎట్లా నువ్వు పెళ్లి ఎప్పుడు చేసుకుంటావాడి ఫ్రెండ్లీగా నవ్వుకుంటూ వాడికి ఒక కూర అడుక్కు తినే వాడికి అరవై కూరలు అని చెప్పేసి వీడు ఎంత ఎగతాళిగా మాట్లాడిన అంత పెద్ద ఆఫీసర్ తోని కూడా ఈ చెత్తగాడు అసలు మీరు చేసిన తప్పు ఏంటంటే సార్ ఆ చెత్తగాడి దగ్గరికి వెళ్ళడమే మీరు చేసిన తప్పు అండ్ వాడు మిమ్మల్ని ఎట్లా మోసం చేసిన నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో కూడా చూపిస్తా నేను విత్ ప్రూఫ్ తో మాట్లాడతా వాడి లెక్క ఏ సొల్లు పడితే ఆ సొల్లు మాట్లాడను అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ దరిద్రుడు రెండు నెలల నుంచి టర్కీలో ఉన్నాడు అనమాట వీడు టర్కీలో అక్కడ ఇప్పుడు టర్కీ పాకిస్తాన్ కి సపోర్ట్ చేస్తుంది అనమాట ఫండింగ్ మొత్తం ఇస్తున్నారు వీడు అక్కడ ఉండి మరి వీడు ఏమి గూడుగుటాన్ని నడిపిస్తున్నారో మనకైతే తెలియదు టూ మంత్స్ నుంచి టర్కీలోనే ఉంటున్నాడు ఓపెన్ గా చెప్పేసి టర్కీ వాళ్ళు ఇండియా పాకిస్తాన్ లో మా సపోర్ట్ పాకిస్తాన్ కి అని చెప్పేసి ఆఫ్టర్ ఈ పెహల్గమ్ మటక్ తర్వాత ఈ దరిద్రుడు అయినా సిగ్గు లేకుండా అక్కడైతే ఉన్నాడు నేనైతే మాత్రం అక్కడ డబ్బులు స్పెండ్ చేస్తే ఇప్పుడు అది ఈ వేరే దేశానికి యూజ్ అవుతుందంటే మాత్రం ఈ అటాక్ తర్వాత నేనైతే అస్సలు ఉన్నాను అక్కడ కానీ వీడు రెండు నెలల నుంచి దరిద్రుడు ఇంక అక్కడే ఉన్నాడు అటాక్ అయింది అటాక్ అయ్యి కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ పది రోజులు దాటిపోయింది అయినా వాడు ఇంకా అక్కడే ఉండి వీడియోస్ చేస్తున్నాడు వీడికి అసలు దేశం అన్నా ఏదన్నా ఏం లేదు వీడికి అరే నువ్వు మా దేశానికి రాకురా నువ్వు మా దేశానికి రాకు నువ్వు వస్తే మాత్రం నువ్వు అయిపోతావు ఇంకా నువ్వు నాలుగు సంవత్సరాల నుంచి తప్పించుకొని తిరుగుతున్నావు కదా అట్లే తప్పించుకొని తిరుగు ఇంకా చెప్తున్నాడు కదా ఇంకా నాలుగు సంవత్సరాల వరకు కూడా నేను రానని చెప్పేసి ఎందుకంటే వస్తే కుమ్ముతారు ఇప్పుడు నువ్వు నా మీద ఎలిగేషన్ వేసినా రా నేను చూడు ఎక్కడ ఉన్నా నేను మా ఇంట్లో మా ఊర్లో ఉన్నా నేను ఇప్పుడు నేను ఏదన్నా కానీ వచ్చి నేను న్యాయంగా నేను ఫైట్ చేసుకుంటా నాకు నేను అది నేను తప్ప ఒప్ప అనేది కోర్టు చెప్తుంది నేనైతే ఫస్ట్ ఇక్కడికి వచ్చిన కదా నా మీద వేసిన ఎలిగేషన్స్ కి నేను ప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన కదా నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి నీ మీద ఆడవాళ్ళని తిట్టిన మీద ఎఫ్ఐఆర్లు దేశద్రోహి కేసులు ఎన్ని ఉన్నాయి నీ మీద నువ్వు ఎందుకు రావు ఇండియాకి అంటే నీకు మన కోర్టులన్నా మన పోలీసులన్నా నీకు భయం లేదు నేను ఫస్ట్ వీడికి వీడికి ఆ భయాన్ని కల్పించాలి సార్ నేను తెలంగాణ పోలీసులకు నేను కోరుకునేది అదే వీడికి మీరంటే భయం లేదు ఆ భయాన్ని మీరు కల్పించాలి మీరు ఎట్లా చేసినా సరే వాడిని ఇండియాకి తీసుకొని రావాలి లేదంటే నేనే హైకోర్టు కి అప్రోచ్ అయిపోయి వీడి చేసిన మొత్తం అన్ని ఎఫ్ఐఆర్ అన్ని కలెక్ట్ చేసేసి నేనే పెట్టి అక్కడ వీడి పైన నేను ఎంత తొందరగా అయితే ఇండియాకి రప్పించే ప్లాన్ నేనే చేస్తా నేను ఖచ్చితంగా ఇండియాకి తీసుకొని వస్తాను చూడండి మీరు అండ్ నెక్స్ట్ కూడా మన వీడియోస్ అయితే వీడి పైన చాలా రాబోతున్నాయి ఎందుకంటే వీడి చేసిన స్కామ్స్ ఒకటి కాదు రెండు కాదు వందల్లో ఉన్నాయి మాట్లాడే దమ్ము వీడిని ఎదురిచే దమ్ము ఎవరికి లేకపోవచ్చు నాకైతే ఉంది నేను ఎంత హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంటేజ్ మాట్లాడతా దీనికంటే దానికి సిద్ధం అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోస్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి జై హింద్ హిందుస్థాన్ జిందాబాద్